ధ్వంసమైన ఇల్లు, నిరాశ నిండిన కళ్ళు. ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలను కకలావికలం చేసిన వరదలు. ఇల్లు బురదమయమై పొలాలు రాళ్లపాలై దయనీయమైనటువంటి పరిస్థితులున్నాయి. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు వద్ద వరి పొలంలోకి కొట్టుకొచ్చినటువంటి రాళ్ల దిబ్బలు, ఇవన్నీ కూడా వరి పొలాలు. వరి పొలాలు మొత్తం రాళ్ల దిబ్బలాగా మారిపోయినాయి వచ్చినటువంటి వరదలకు మరి వర్షాలకు. ఒక తల్లి బురదలో తన పిల్లలను దుస్తులను వెతుకుతోంది. పిల్లాడు పాల కోసం గుక్కపట్టి ఏడుస్తున్నాడు. మహిళ తలుపులు లేని ఇంటిని చూస్తూ తల్లడిల్లుతోంది. ఇంటి పెద్ద తడిసిన బియ్యాన్ని నడి బజార్లో రాశిగా పోస్తున్నాడు. అవ్వ తన గూడును బాగు చేసే దిక్కులేక అల్లాడుతోంది. విద్యార్థిని తన పుస్తకాలు ల్యాపీ కనిపించక ఏడుస్తోంది. అన్నదాత మునిగిన పంటను కాపాడుకునేందుకు తండ్లాడుతున్నాడు. డ్రైవర్ బురదలో కూరుకున్న ఆటోను చూసి కన్నీరు పెడుతున్నాడు. ఉద్యోగి తన సర్వీస్ పుస్తకం కొట్టుకుపోయిందని చెప్పి వాపోతా ఉన్నారు. ఒక్కరికి ఇక మొత్తం సకలం చదువుకునేటటువంటి చిన్న పిల్లోడి దగ్గర నుంచి వెళ్ళి ఇక వయసు అయిపోతున్నటువంటి ముసలోళ్ళ వరకు కూడా చెప్పలేనటువంటి గోడు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో కనబడతా ఉంది. ప్రధానంగా ఖమ్మంలో 50,000 మంది నిరాశ్రయులయ్యారు. 50,000 మంది అంతా ఆగమాగమైనటువంటి పరిస్థితి ఈ వరదల వల్ల. వరద నీరు ఇళ్లలోకి రావడంతో పాడైన సామాగ్రిని ఆరబెట్టుకుంటున్నటువంటి ఖమ్మం బొక్కలగడ్డలను వీధి వాసులు, ఇక తడిసిన బియ్యాన్ని పారబోస్తున్నట్టు ఖమ్మంలోని మంచినగర్కు చెందినటువంటి ఉపేందర్. ఖమ్మం నగరం, సూర్యాపేట, మహబూబాబాద్ ప్రాంతాల్లో అనూహ్యంగా విరుచుకుపడిన భారీ వర్షాన్ని అన్ని వర్గాలను అతలాకుతలం చేసింది. అన్నం పుట్టని దుస్థితిని తెచ్చిపెట్టింది. వరద బాధిత ప్రాంతాలైన ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పలు ప్రాంతాలను మరిగా పరిశీలించగా దయనీయ పరిస్థితులు కళ్ళకు కట్టాయి. వర్షం వెలిసి వరద తగ్గిన తర్వాత ఆయా ప్రాంతాల్లో బాధితులు కాళ్ళు చేతులు కూడా తీసుకొని ఇళ్లకు చేరుతున్నారు. బురద నిండిన ఇళ్లను ప్రాంతంలో బాధితులు కాళ్ళు చేతులు కూడా తీసుకొని ఇళ్లకు చేరుతున్నారు. బురద నిండిన నీళ్లు, ఇసుక మేటలో రూపుమారిన పొలాలను, కొట్టుకుపోయిన రోడ్లను చూస్తూ హతాశులవుతున్నారట. ఎందుకంటే ఇల్లే ఎవరికైనా సరే అత్యంత ప్రామాణికం. ఇల్లే, చిన్నదైనా పెద్దదైనా కానీ మన సొంత ఇంటిని ఎంత జాగ్రత్తగా చేసుకుంటామో, కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా మన ఆర్థిక పరిస్థితులను బట్టి వస్తువులన్నీ కూడా తెచ్చుకొని జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకుంటాం. ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. అలాంటి ఇల్లే మొత్తం చిత్రవద అయిపోతే ఇక ఆ బాధ చెప్పలేనిది. ఆ బాధ చెప్పలేనిది. ప్రధానంగా మనకి ఖమ్మం టౌన్ వ్యాప్తంగా దాదాపుగా 50,000 మంది రోడ్డున పడ్డారు. వరదలు తగ్గిన తర్వాత ఒక్కసారి పోయి ఇళ్లలోగా చూస్తే కళ్ళల్లో నీళ్ళు ఆగనటువంటి పరిస్థితి ఉన్నది. పుస్తకాలు కావచ్చు కాక సర్టిఫికెట్లు, వస్తువులు చూడండి, ఎవరికి ఎవరి బాధ వాళ్ళకే ఉన్నది, వర్ణనాతీతం ఉన్నది.
ఎంత చక్కగా చూసుకుంటుంది ఇల్లాలు ఇంటిని, ఎంత చక్కగా చూసుకుంటుంది. పిల్లోడు తన బుక్స్ను తన బ్యాగులను ఎంత చక్కగా చూసుకుంటాడు. ఇగో అవన్నీ కూడా ఆగమాగపోయిన డ్రైవర్లు, వాళ్ళు తోలుకునేటటువంటి ట్యాక్సీలు, ఆటోలు, లేకపోతే కార్లు, ఇక సంబంధించినటువంటి ఏదైనా సరే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఎవరు దీన్ని బాగు చేయగలుగుతారు? ప్రభుత్వం వస్తుంది, ఇలా 10,000 రూపాయలు ఇచ్చింది. 10,000 రూపాయలు దేనికి సరిపోతుందండి? సరే వాళ్ళు 10,000 ఇస్తుండ్రా, సరే గవర్నమెంట్ దాన్ని బట్టి వాళ్ళ రూల్స్ ప్రకటిస్తున్నా, కానీ ఎవరు దీన్ని పూడ్చాలి? వరదలు రాకుండా ముందస్తుగానే చర్యలు తీసుకుంటే ఎందుకు మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి? ముందే చర్యలు తీసుకుంటే వీటన్నిటిని కూడా కట్టడి చేసేటోళ్ళం కదా అని చెప్తా ఉన్నాం. వీటన్నిటిని కొద్దిగా కట్టడి చేసుకుంటే ఇలా ఖమ్మం చాలా దారుణం. కబ్జాలు, ఆడ ఉన్నటువంటి చెరువులు ఉంటాయి, చెరువులు కానీ నల్లాలు కానీ కాలువలు కానీ నీళ్ళు ఎక్కడికక్కడికి పోవాలో ఎక్కడ నిల్వ ఉండాలో వాటన్నిటి కబ్జాలు చేసేశారు. పెద్ద పెద్ద ఫ్లాట్లు కట్టేశారు. నీళ్ళు ఎక్కడికి పోతాయండి? ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, తారు రోడ్లు, వాటర్ లోపలికి ఇంకిపోవడానికి లేదు, ఆస్కారం లేదు. ఇష్టానుసారంగా కబ్జాలు చేసేస్తే ఇవాళ చూసినవా ఎట్లున్నదో పరిస్థితి, దారుణమైనటువంటి పరిస్థితి ఖమ్మంలో కనపడతా ఉన్నది. ఇగో ఖమ్మంలోనే కన్నీటి కాలనీలు, ఇళ్లల్లో 4 అడుగుల మేర ఒండ్రి మట్టి మేటలు. ఖమ్మం నగరంపై మున్నేరు ఆదివారం తెల్లవారుజామున సునామీలా విరుచుకుపడగా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలిపోయిన బాధితులకు ఇళ్లకు చేరుకుంటున్నారు. తమ వీధులను ఇళ్లను చూసి మొత్తం జీరోకి వచ్చేసింది. మళ్ళీ మొదటి నుంచి కూడా మళ్ళీ నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొన్ని అయితే మొత్తం నేలమట్టం అయిపోయినాయి ఇల్లు. కొన్ని అయితే పెద్ద పెద్ద బురదలు మొత్తం పేరుకుపోయి కకలా వికలం అయిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ అన్నిటిని కూడా సరి చేసుకోవాలంటే ఎంత టైం ఎంత టర్మ్ పడుతుందో ఒకసారి ఆలోచించండి. ఎక్కడికక్కడికి కబ్జాలు చేస్తేనే ఇగో చూడండి, ఇక్కడ అదే కనపడుతుంది మనకి. కబ్జాల వల్లే ఖమ్మం మునిగింది. మహబూబాబాద్ వరదలకు అదే కారణం. చెరువుల ఆక్రమణలపై రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలట. మొత్తం కబ్జా చేసేసిండ్రు, ఇష్టానుసారంగా అధికారులు పర్మిషన్లు ఇచ్చిండ్రు, బడాబాబులంతా కూడా ఇట్లా చేసేస్తే ఒక్కసారి చూడండి, వరదలు ముంచెత్తినటువంటి క్రమంలో మొత్తం విరుచుకుపడి ప్రజల మీదకి వచ్చేసింది. ఖమ్మం టౌన్ అయితే ఇక చెప్పుకోలేనటువంటి పరిస్థితి అయితే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఖమ్మం టౌన్లో మరి మనకు కనిపిస్తూ ఉన్నాయి.